ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారినది. వైసీపీలో సీట్ల మార్పు వ్యవహారం రచ్చగా మారుతోంది. వచ్చే ఎన్నికల్లో సీట్లు రావని తెలిసిన నేతలు పక్కచూపులు చూస్తున్నారు. టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు వైసీపీ Jaggampeta ఎమ్మెల్యే jyothula chanti babu టీడీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే టీడీపీ పెద్దలతో చర్చలు పూర్తయినట్టుగా ప్రచారం సాగుతోంది. ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారింది. వైసీపీలో సీట్ల మార్పు వ్యవహారం రచ్చగా మారుతోంది. వచ్చే ఎన్నికల్లో సీట్లు రావని తెలిసిన నేతలు పక్కచూపులు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు వైసీపీ Jaggampeta ఎమ్మెల్యే jyothula chanti babu టీడీపీలో చేరేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే టీడీపీ పెద్దలతో చర్చలు పూర్తయినట్టుగా ప్రచారం సాగుతోంది. ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారింది. వైసీపీలో సీట్ల మార్పు వ్యవహారం రచ్చగా మారుతోంది. వచ్చే ఎన్నికల్లో సీట్లు రావని తెలిసిన నేతలు పక్కచూపులు చూస్తున్నారు. ఇక టీడీపీ నేతలతో టచ్లోకి కూడా వెళ్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇప్పుడు వైసీపీ Jaggampeta ఎమ్మెల్యే jyothula chanti babu టీడీపీలో చేరేందుకు కూడా సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే టీడీపీ పెద్దలతో చర్చలు పూర్తయినట్టుగా కూడా ప్రచారం అయితే అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్, ఎమ్మెల్యే jyothula chanti babu అయితే టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఏంటి, నిజమేనా? ఈ మార్పు ఉండనుందా?
పిలిపించారు. వచ్చే ఎన్నికలకు టికెట్ లేదని చెప్పి ఆయనకు సూటిగా చెప్పడంతో ఆయన మనస్తాపానికి గురయ్యారు. తిరిగి మళ్లీ జగ్గంపేట వచ్చినటువంటి jyothula chanti babu తన అనుచరులతో సమావేశమయ్యారు. అనుచరులంతా కూడా పార్టీ మారాలని చెప్పి సూచించడంతో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలను jyothula chanti babu సంప్రదించారు. ఇదే క్రమంలో తనకు టికెట్ జగ్గంపేట నుంచి కాకపోయినా మరో ఏదో ఒక నియోజకవర్గం నుంచి కేటాయించాలని కోరడంతో ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల్లో జగ్గంపేట టికెట్ జ్యోతుల చంటిబాబుకి ఇచ్చేటువంటి అవకాశం లేదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ జ్యోతుల నెహ్రూ ప్రస్తుతం వచ్చే ఎన్నికల నాటికి సిద్ధం అవుతున్నారు. ఇదే క్రమంలో జ్యోతుల చంటిబాబుకి అయితే టికెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఏదో ఒక పదవి ఇచ్చేందుకైతే తెలుగుదేశం పార్టీ అంగీకరించడంతో ఆయన వైసీపీని వీడి వచ్చే జనవరి నెల 5, 6, 2 తేదీల్లో ఏదో ఒక తేదీలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నట్లు తెలుస్తుంది. చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లుగా సమాచారం ఉంటుంది. ఇప్పటికే వైసీపీలో టికెట్ల మార్పులతో అయితే కొంతమంది నేతలు ఇతర పార్టీలను ఆశ్రయిస్తున్నారు. జ్యోతుల చంటిబాబుతో పాటుగానే ఇటు పిఠాపురం ఎమ్మెల్యేతో పాటు మరొక పత్తిపాడు ఎమ్మెల్యే వీరు కూడా మరొక పార్టీ మారేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే అధికారికంగా మనం చూస్తే jyothula chanti babu వర్గం నుంచి ఇంకా మనకు కన్ఫర్మేషన్ రాకపోయినా తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి అయితే టీడీపీలో చేరబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. జానకి.
ఎస్ గణేష్, అంటే సిట్టింగ్లకి ఈసారి అయితే టికెట్లు కేటాయించిన అయితే పరిస్థితి కనిపిస్తుంది, మార్పులు కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో మరింత మంది పక్క చూపులు చూపే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తాయంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి 2-3 రకాల సర్వేలు చేయించడం జరిగింది. ఈ సర్వేల్లో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు కలిసి పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో పలు నియోజకవర్గాల్లో కొంత ఓటింగ్ పరంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఇదే క్రమంలో ఎవరైతే సర్వేల్లో ఓడిపోతారని చెప్పి వచ్చినటువంటి సందర్భంలో ఆయా నాయకులందరినీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి తాడే పిలిపించి టికెట్లు లేవని చెప్పి కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఎవరైతే టికెట్లు లేనని చెప్పి ఎమ్మెల్యేలు ఉన్నారో వారంతా కూడా ఇతర పార్టీలను ఆశ్రయిస్తూ ఉన్నటువంటి సందర్భం తెలుగుదేశం, జనసేన ప్రత్యామ్నాయంగా కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో తెలుగుదేశం, జనసేన వైపు చాలా మంది వైసీపీ ఎమ్మెల్యేలు మొగ్గు చూస్తున్నట్లుగా అయితే కనిపిస్తుంది.
Right Ganesh, thanks for the update.